నమస్తే, నేను మీ Satish. Welcome to Myra Media. YS Jaganmohan Reddy Chennai పర్యటన ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో సంచలనమైనటువంటి చర్చలకు దారితీస్తున్నటువంటి అంశం ఇది. ఒక్క పర్యటన అనేక ప్రశ్నలకు సమాధానం ఇస్తా ఉంది. ఒక్క పర్యటన జగన్ స్టామినా ఏమిటో యావత్ తెలుగు రాష్ట్రాల ప్రజలకే కాదు, దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేస్తూ ఉంది. ముఖ్యంగా రాజకీయ వర్గాల్లో కూడా జగన్ స్టామినా అంటే ఇది అని చెప్పి తెలియజేసేటువంటి ఒక పర్యటనగా ఇది నిలవబోతా ఉంది. ఒక్క పర్యటన జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లోనే కాదు, జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రాలతోటి సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డికి రాజకీయాల్లో కూడా ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమిటి అనేటువంటిది ప్రతిబింబిస్తున్నటువంటి ఒక పర్యటనగా, ఒక మైల్ స్టోన్గా చిరస్థాయిగా నిలిచిపోబోతా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ఈ చెన్నై పర్యటన అనేటువంటిది. వైసీపీ ఇప్పటికే దానిపైన ఒక ప్రచారాన్ని ప్రారంభించింది. ఇక ఈ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన పైన భిన్నమైనటువంటి చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఒకవైపున విమర్శలు వస్తూ ఉంటే ఇంకోవైపు నుంచి ప్రతి విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఈ చెన్నై పర్యటనలో అనేకమైనటువంటి సన్నివేశాలు, వాటన్నిటిపైన కూడా విస్తృతమైనటువంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పర్యటనకు సంబంధించి కొన్ని వీడియోలు, ఫోటోలు కూడా సోషల్ మీడియాలోను మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా వైరల్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారి ఆ సన్నివేశాలను కూడా మనం చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు చూసాం కదా, తమిళనాడు సీఎం స్టాలిన్ గారితో దిగారు. ఆయన చక్కగా ఆ వేడుకలో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవానికి చెన్నై పర్యటన దేనికి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడు వైఎస్ అనిల్ రెడ్డి గారి కుమారుడి వివాహం. ఆ వివాహ వేడుకకి జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబ సమేతంగా వెళ్ళారు. అక్కడ కుటుంబంతో పాటు కొద్ది సమయం గడిపారు. ఆ వివాహం కూడా అటు హిందూ మత సాంప్రదాయాల్లోనూ ఇటు క్రిస్టియన్ మత సాంప్రదాయాలకి అనుగుణంగా రెండు సాంప్రదాయాల్లో కూడా ఆ వివాహం అనేటువంటిది, ఆ వేడుక అనేటువంటిది జరిగింది. ఆ వేడుకలో జగన్మోహన్ రెడ్డి గారు తన కుటుంబంతో పాటు పాల్గొన్నారు. ఆ తర్వాత అక్కడికి వచ్చినటువంటి ఎవరైతే విఐపీలు ఉంటారో, అక్కడికి వచ్చినటువంటి గెస్ట్లు ఉంటారో వాళ్ళందరితోటి కూడా ఆయన కలిసి వాళ్ళతోటి కూడా ముచ్చటించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి కొన్ని వీడియోలు, ఫోటోలు కూడా ప్రస్తుతం మీడియాలో వైరల్గా మారినటువంటి పరిస్థితి. ఒక్కసారి చూద్దాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చూస్తా ఉన్నాం కదా, ఆ పెళ్లి వేడుకలో అక్కడికి వచ్చినటువంటి గెస్ట్లతోటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా ఆయన చక్కగా ఆనందంగా, అంటే కుటుంబానికి సంబంధించినటువంటి వివాహ వేడుక కాబట్టి దళపతి విజయ్ గారు ఆయన కూడా ప్రస్తుతం తాజాగా రాజకీయ అరంగేట్రం చేశారు. ఆయన కూడా రేపు ఎన్నికల్లో పోటీ చేయబోతా ఉన్నారు. ఆయనతోటి జగన్మోహన్ రెడ్డి గారు కలిశారు.
ఈ రకంగా దీనికి సంబంధించి వీడియోలు, ఫోటోలు అన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారినాయి. దీనికి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటా ఉంది వైసీపీ. తప్పేం లేదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి తమ పార్టీ నాయకుడు కాబట్టి ఆయనకి ఉన్నటువంటి క్రేజ్ అని చెప్పి ప్రచారాలు చేసుకుంటారు. అది సర్వసాధారణం, సహజం కూడా. విజయ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు కూర్చుని కొద్దిసేపు ముచ్చటించుకున్నారు. ఆ తర్వాత ఇరువురు కలిసి అక్కడ ఎవరైతే దంపతులు ఉన్నారో కొత్త దంపతులు వాళ్ళని ఆశీర్వదించడానికని కలిసి వెళ్ళారు, కలిసి ఆశీర్వదించారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వస్తూ ఉన్నారు, ఆయన కూడా కలిశారు, వాళ్ళని ఆశీర్వదించారు. జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మ గారు ఆయన చక్కగా ముద్దాడుతూ ఉన్నారు, ఎందుకంటే చాలా కాలం తర్వాత బిడ్డను చూసుకున్నట్టున్నారు ఆవిడ అంత దగ్గరగా. అందుకని ఈ వీడియోని పెద్ద ఎత్తున సర్క్యులేట్ చేసుకుంటా ఉన్నారు. ఇదే కాదు, ఇంకొన్ని ఫోటోలు కూడా ఉన్నాయి, వాటిపైన కూడా వైసీపీ ప్రచారం ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, ఇది ఇక్కడేమో పళనిస్వామి గారు, ఆ తర్వాత స్టాలిన్ గారు, విజయ్ గారితో జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే అక్కడ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఉదయనిధి స్టాలిన్ ఆయనతోటి కూడా ప్రత్యేకంగా భేటీ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే దీనిపైన వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం ఏమిటి, మరి దానిపైన వెలువెత్తున్నటువంటి లేదంటే దానిపైన జరుగుతున్నటువంటి చర్చలు ఏమిటి అనేటువంటిది కూడా చూద్దాం. ఇక్కడ ఏమిటి అంటే తమిళనాడులోని ఆల్ పార్టీ సీఎం క్యాండిడేట్స్ వచ్చారు అంటే అది మామూలు విషయం కాదు, పచ్చ హమాస్కు ఎక్కడో మండుతూ ఉంటుంది అని చెప్పి ఎలివేషన్ ఇచ్చుకుంటున్నారు. వాస్తవానికి ఏమిటది, అక్కడికి ఈ ప్రముఖులందరూ కూడా దేనికోసం వచ్చారు? విజయ్ గారు కావచ్చు, పళనిస్వామి గారు కావచ్చు, లేదంటే కనుక స్టాలిన్ గారు, ఉదయనిధి స్టాలిన్ గారు, వీళ్ళందరూ కూడా దేనికి వచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారనా? ఈ రోజున వైసీపీ ప్రచారం మాత్రం ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టే ఆ వివాహ వేడుకకి అంత ప్రాధాన్యత సంతరించుకుంది. అందుకే ఈ రోజున అంతమంది నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి అక్కడికి వచ్చారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడికి వెళ్ళిన తర్వాత చూసాం మనం ఆ రాష్ట్రంలో కూడా, ఓకే ఆంధ్రప్రదేశ్లో సీఎం సీఎం అని ఆయన పర్యటనలో ఆయన అరుస్తున్నారంటే ఓకే, అది యాక్సెప్ట్ చేయొచ్చు. తెలంగాణకి వెళ్ళారు, అక్కడ కూడా సీఎం సీఎం అని అరిచారు, ఓకే, ఒకప్పటి ఉమ్మడి రాష్ట్రం కాబట్టి, ఇప్పుడు విడిపోయినా కూడా తెలుగు వాళ్ళు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని అభిమానించే వాళ్ళు, లేదంటే కనుక ఇక్కడ సెటిల్ అయినటువంటి ఆంధ్ర ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఉంటే వాళ్ళంతా సీఎం సీఎం అని అరిచారు అని వాళ్ళు కవరింగ్ చేసుకుంటా ఉన్నారు కాబట్టి అది కూడా ఒకంత యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ చెన్నైలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే అక్కడ సీఎం సీఎం అని అరవటం, మరి ఇది ఏ రకంగా చూడాలి అనేటువంటి కొన్ని ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతూ ఉన్నాయి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి క్రేజ్ ఈ రోజున జాతీయ స్థాయిలో కూడా చర్చలకు దారితీస్తూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రావటం, అక్కడ స్టాలిన్ గారితో మాట్లాడడం, ఆయన కుమారుడు అక్కడ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి ఉదయనిధి స్టాలిన్ తోటి మాట్లాడడం, ఇవన్నీ కూడా ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్లో తాము అధికారం కోల్పోయినా రాజకీయంగా మాత్రం తాము ఎంత శక్తివంతులమైనటువంటి వాళ్ళం, తమకు ఏ రాష్ట్రానికి వెళ్ళినా కూడా ఎలాంటి ప్రజాదరణ వస్తుంది, రాజకీయ నాయకుల్లో కూడా తమకు ఎలాంటి ఆదరణ ఉందో చూడండి అని చెప్పేసి అని ఈ రోజున ఎన్డీఏ కూటమికి తమకున్న పాపులారిటీ ఇది, తమ స్టామినా ఇది అని చెప్పేసి అని వాళ్లకు ఒక సున్నితమైనటువంటి హెచ్చరిక కింద జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తున్నారు అనేటువంటిది అనే అర్థం, ఆ భావన వచ్చే విధంగా ఒక ప్రచారాన్ని అయితే చేసుకుంటా ఉన్నారు. ఇక అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఎన్డీఏ కూటమిలోకి అయితే గనక వచ్చే అవకాశం లేదు కాబట్టి ఆయన ఇండియా కూటమికి దగ్గరయ్యేందుకు ఈ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే స్టాలిన్ గారితో అంత ఇదిగా కలిశారు అని చెప్పేసి అని ఇంకొన్ని చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ వీళ్ళు ఏదైతే గనక ఈ ప్రచారం చేసుకుంటా ఉన్నారో పచ్చ హమాస్కు ఎక్కడో మండుతూ ఉంటుంది, తమిళనాడులోని ఆల్ పార్టీస్ సీఎం క్యాండిడేట్స్ వచ్చారు అంటే అది మామూలు విషయం కాదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి అన్ని పార్టీల సీఎం క్యాండిడేట్స్ ఆ వివాహ వేడుకకు వచ్చారు అని చెప్పేసి అని అర్థం వచ్చేలాగా చెప్పుకుంటా ఉన్నారు. కానీ వాస్తవం ఏమిటి అంటే అనిల్ రెడ్డి గారి కుమారుడు అని అంటే అక్కడ ఒక వ్యాపారవేత్తగా కొంతమందికి తెలిసి ఉండొచ్చు. కానీ ఆ అనిల్ రెడ్డి గారి కుమారుడు వివాహం ఎవరితో అవుతుంది అంటే చెన్నైలో ఉన్నటువంటి ఒక బిజినెస్ టైకూన్ మురుగప్ప అనేటువంటి వ్యక్తి. ఆ మురుగప్ప సంస్థలు ఏవో ఉన్నట్లున్నాయి వాళ్ళకి, మురుగప్ప గ్రూప్స్ అని. ఆ గ్రూప్స్ అధినేత కుమార్తెతోటి అనిల్ రెడ్డి గారి కుమారుడి వివాహం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ మురుగప్ప గ్రూప్ ఏదైతే ఉందో ఆ గ్రూప్ అధినేతకి మంచి పలుకుబడి ఉంది అక్కడ రాజకీయంగా కావచ్చు, అలాగే ఇటు సినీ రంగంలో కూడా ఆయనకి మంచి పరిచయాలు ఉన్నాయి, ఆయనకి ఒక మంచి పలుకుబడి ఉంది. ఆ ఇది మేరకు అటు హీరో సూర్య గారు కావచ్చు, ఇందాక మనం ఇందులో చూసాం కదా విజయ్ గారు కావచ్చు, లేదంటే స్టాలిన్ గారు, అలాగే పళనిస్వామి గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అనేక మంది నాయకులు కూడా వివాహ వేడుకకి హాజరయ్యారు. ఏమిటి అంటే ఆ మురుగప్ప గ్రూప్స్ అనేటువంటి ఆ గ్రూప్ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ అధినేతకు ఉన్నటువంటి ఆ పేరు పరపతి, ఆయనకున్నటువంటి పలుకుబడి, అది ఆయనకున్నటువంటి పరపతిని చూసి ఆయన ఆహ్వానం మేరకు వీళ్ళంతా వచ్చారు. ఓకే, అనిల్ రెడ్డి గారు కూడా ఎవరినో ఒక ఇద్దరినో ముగ్గురినో పిలిస్తే ఆయన తరఫున కూడా ఎవరైనా వస్తే వచ్చి ఉండొచ్చు, కాదని అనం. కాకపోతే ఈ ఎలివేషన్లే జగన్మోహన్ రెడ్డి గారి కొంప ముంచుతా ఉన్నాయి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలి. ఎందుకంటే ఇందులో ప్రధానంగా ఏదైతే గనక ఉదయనిధి స్టాలిన్ తోటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా భేటీ కావడం పైన పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఉదయనిధి స్టాలిన్ అనేటువంటి వ్యక్తి ఆయన హిందూ వ్యతిరేకి అని చెప్పి ఆయన ఇదివరకే ఆయన నిరూపించుకున్నారు. ఆయన చేసినటువంటి స్టేట్మెంట్స్ జాతీయ స్థాయిలో కూడా వివాదాస్పదంగా మారినటువంటి పరిస్థితి. గతంలో ఇదే ఉదయనిధి స్టాలిన్ అనేటువంటి వ్యక్తి సనాతన ధర్మం అనేటువంటిది దేశానికి పట్టినటువంటి ఒక డెంగ్యూ వైరస్ లాంటిది అని చెప్పి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడారు. అలాంటి వ్యక్తులతోటి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు భేటీ అవ్వడం అంటే yes, it proves that Jaganmohan Reddy గారు కూడా హిందూ వ్యతిరేకి, ఆయన హిందూ ధర్మాన్ని గౌరవించరు, అలాగే సనాతన ధర్మాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు గౌరవించరు. ఇప్పటికే ఒక వైపున ఆంధ్రప్రదేశ్లో తిరుమల లడ్డూ ప్రసాదానికి సంబంధించినటువంటి కల్తీ నెయ్యి కేసు తారాస్థాయిలో ఏదైతే గనక అగ్నిజ్వాలల్ని రగులుస్తూ ఉంటే, ఇలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఉదయనిధి స్టాలిన్ లాంటి ఒక వివాదాస్పదమైనటువంటి వ్యక్తి, ఒక హిందూ వ్యతిరేకితోటి ఎస్ మేము చేతులు కలపడానికి కూడా సిద్ధం అన్నట్లుగా ఆయన వెళ్ళి మాట్లాడడం అంటే ఎస్, ఈ రోజున కల్తీ నెయ్యి కేసులో జగన్మోహన్ రెడ్డి గారి పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, వైవి సుబ్బారెడ్డి గారి పైన వీళ్ల మీద వస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాస్తవమేనా? ఈ రోజున ఉదయనిధి స్టాలిన్ కావచ్చు, లేదంటే కనుక ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అంటే వాళ్ళు హిందూ వ్యతిరేకులం, సనాతన ధర్మంని మేము గౌరవించం అని చెప్పి వాళ్ళు బహిరంగంగా చెప్పారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన వస్తున్నటువంటి ఆరోపణలు ఏమిటి? ఏదైతే కల్తీ నెయ్యి అనేటువంటిది చేశారో అది నకిలీ నెయ్యి తయారు చేసి అక్కడ ఒక అపచారం చేశారు అని చెప్తా ఉన్నారో అది తెలియక జరిగిన తప్పు కాదు. అదేదో కమిషన్ల కోసం 100 కోట్ల కోసమో 200 కోట్ల కోసమో చేసినటువంటి కల్తీ కాదు. అది కేవలం హిందూ ధర్మం పైన ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక తిరుమల క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీసి, ఇదే మీ హిందువుల స్థాయి, మేము అధికారంలో ఉన్నాం, మేము ఏం చేసినా కూడా ఏమైంది, మేము కల్తీ చేశాం, మమ్మల్ని దేవుడు ఏమైనా శిక్షించాడా, మాకేమైనా జరిగిందా అని చెప్పి చూపించుకోవడానికి ఉద్దేశపూర్వకంగా తిరుమల క్షేత్రాన్ని టార్గెట్ చేసి మరి హిందూ ధర్మం పైన చేసినటువంటి ఒక దాడి కింద, అదే సమయంలో సనాతన ధర్మాన్ని నేను గౌరవించను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి సనాతన ధర్మం పైన కూడా చేసినటువంటి ఒక దాడిగానే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు, ఆయన ఎవరితోటైతే కలుస్తూ ఉన్నారో, ఎవరితోటైతే చేతులు కలుపుతా ఉన్నారో ఇవి చూస్తే దాన్నే ప్రతిబింబిస్తూ ఉంది. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తనకి తానే ఒప్పుకుంటా ఉన్నాడు, ఎస్ నాకు హిందూ ధర్మం పట్ల విశ్వాసం లేదు, సనాతన ధర్మాన్ని నేను గౌరవించను, కల్తీ నెయ్యి అనేటువంటిది కూడా ఉద్దేశపూర్వకంగానే చేసినటువంటి వ్యవహారం నకిలీ వ్యవహారం, స్వామివారి పట్ల చేసినటువంటి అపచారం ఉద్దేశపూర్వకంగానే చేశారు అనేటువంటిది ఈ యొక్క అంశంతో స్పష్టమైపోతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి చెన్నై పర్యటన పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రచారాలు చేసుకుంటున్నప్పటికీ కూడా ఉదయనిధి స్టాలిన్ లాంటి వ్యక్తులతోటి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా ఏదైతే కనుక సమావేశం అవ్వటం, అదే సమయంలో తాను ఇండియా కూటమిలోకి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లుగా సంకేతాలు ఇస్తూ మరి జగన్మోహన్ రెడ్డి గారు వదులుతున్నటువంటి ఆ ఫీలర్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నిటితోటి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా సమాధి కాబోతా ఉంది. ఎందుకంటే ఇక్కడ కల్తీ నెయ్యి చేయడం అనేటువంటిది స్వామివారి పట్ల చేసినటువంటి ఒక ఘోరమైనటువంటి అపచారం. దానిపైన ఇప్పటికే పెద్ద ఎత్తున వివాదాలు చెలరేగుతూ ఉంటే ఇలాంటి సమయంలో హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కనీసం అంటే కనీసం కూడా గౌరవించినటువంటి వ్యక్తులతోటి కలవడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధమయ్యారు అని అంటే ఎస్, జగన్మోహన్ రెడ్డి గారికి హిందూ ధర్మం పైన ఎక్కడా గౌరవం కానీ విశ్వాసం కానీ లేదు. అందుకే ఆయన తిరుమల క్షేత్రంగా స్వామివారి పట్ల ఆ అంతటి అపచారం చేయడానికి కూడా ఎక్కడా వెనకాడలేదు. అంతటి అపచారానికి ఒడిగట్టడం వెనకాతలు కూడా జగన్మోహన్ రెడ్డి ఒక క్రిమినల్ ఆలోచనలని ఇదే రుజువు చేస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.